ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 26వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు రాత్రి 8 గంటల తర్వాత వీరి పరిచయం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే ఎవరితో పరిచయం కాబోతుంది, ఎవరి పరిచయం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. సిస్టమాటిక్ గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. వారి యొక్క పర్సనల్ విషయాలు చాలా రహస్యంగా ఉంచుతారు. ఇతరుల యొక్క పర్సనల్ విషయాలు కూడా రహస్యంగా ఉంచాలి అనే అవగాహన కూడా వీరికి ఉంటుంది. అయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ 26వ తేదీ గురువారం రోజు రాత్రి 8 గంటల తర్వాత వీరి పరిచయం మీకు ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. మీ యొక్క లైఫ్లోకి నూతన వ్యక్తి రాక అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు లేదా పురుషుడు కావచ్చు. అంటే ఆన్లైన్ ద్వారా పరిచయం కానీ లేకపోతే ఆఫ్లైన్ ద్వారా అంటే ప్రత్యక్షంగా పరిచయం కానీ వారి యొక్క పరిచయం మాత్రం మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో వారు మీకు మంచి గైడెన్స్ అయితే అందిస్తారు. ఈ విధంగా అనుకోకుండా ఒక వ్యక్తి పరిచయం మాత్రం మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో పరిచయం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. వారితో కాసేపు మాట్లాడగానే మీకు మానసికంగా చాలా సంతృప్తి కూడా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో మీకు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి పరిష్కారాలు కనుక్కోవటంలో మీరు విఫలమవుతే కనుక వారి యొక్క అడ్వైస్ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక వ్యక్తి పరిచయం మాత్రం, అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఒక నూతన వ్యక్తి పరిచయం ఉంది, వారి వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే వారితో కాసేపు మాట్లాడగానే మీకు మానసిక సంతృప్తి కూడా కలుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక కన్యారాశి వారికి ఈ రోజు దినఫలాలు అంటే డిసెంబర్ 26వ తేదీలో మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో కీలకమైన మార్పులు తీసుకోవాలి అనే యొక్క యోచన కూడా మీరు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ రోజు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఉద్యోగస్తులకి కూడా నూతన ఉద్యోగ అవకాశాల కోసం మీరు కనుక ట్రై చేస్తున్నట్లయితే ఆ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఉద్యోగంలో మార్పులు చేర్పులైతే చూడబోతున్నారు. అలాగే పై అధికారులతో కొన్ని మాటలు పడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడంలో మీరు విఫలం కావటం ద్వారా పై అధికారులు మీ పైన కొన్ని మాటలు అనే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తోటి ఉద్యోగస్తుల సపోర్ట్తో ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అప్పుడే పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకోగలుగుతారు. అలాగే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. విహారయాత్రలకు వెళ్ళటానికి ప్లాన్ చేస్తున్న వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరగటానికి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని అయితే వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే మీడియా రంగంలో, సినిమా రంగంలో ఉన్నారో వారికి కూడా ఈరోజు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా అవకాశాలు వారి ముందుకు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య కొంత వాగ్వాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. చూశారు కదండి కన్యా రాశి వారి యొక్క గోచార ఫలితాలు డిసెంబర్ 26వ తేదీ గురువారం రోజు ఏ విధంగా ఉంటాయి, అలాగే రాత్రి 8 గంటల తర్వాత మీకు ఏ వ్యక్తి పరిచయం అవుతారు, వారి వల్ల మీ యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులు ఉంటాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని